సిద్దిపేట జిల్లా గజ్వెల్లిలోని R&R కాలనీలోకి సర్వే నిర్వహించడానికి వచ్చిన రెవెన్యూ సిబ్బందిని అడ్డుకున్న ముంపు గ్రామ ప్రజలు మాట్లాడుతూ సమాచారం ఇవ్వకుండానే సర్వే ఏమిటని రెవెన్యూ సిబ్బందిని నిలదీశారు. మల్లన్న సాగర్ నిర్మాణంలో మా గ్రామాలను, వ్యవసాయ భూములను, ఇండ్లను కోల్పోయి సంవత్సరాలు గడుస్తున్నా సరైన నష్టపరిహారం ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు R&R colony పేరిట గజ్వెల్లిలో నివాసం ఉంచారని తెలిపారు. అయితే గజ్వేల్ మున్సిపల్ పరిధిలోకి ప్రజలు డబుల్ బెడ్రూమ్ పేరిట లబ్ధిదారులను గుర్తించామని, వారికి కూడా ఈ రెండు పడక గదులని కేటాయించామని అధికారులు చెప్తున్నారని వాపోయారు. గజ్వేల్ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు వచ్చి ఇండ్లను ఖాళీ చేయాలని ప్రతినిత్యం మా కాలనీలో గొడవలు చేస్తున్నారని వారు తెలిపారు. రెవెన్యూ అధికారులు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా సర్వే ఏమిటని రెవెన్యూ సిబ్బందిని ప్రశ్నించారు. కాగా అధికారులు సర్వే నిర్వహిస్తున్నారని గజ్వేల్ లబ్ధిదారులు తెలుసుకొని R&R కాలనీకి రావడంతో ముంపు గ్రామాల ప్రజలకు, అధికారులకు, లబ్ధిదారులకు కాసేపు వాగ్వివాదము ఏర్పడింది. ముంపు గ్రామాల ప్రజలపై మాకు ఇచ్చే ప్యాకేజీలు ఇస్తే స్వచ్ఛందంగా డబుల్ బెడ్రూమ్లను ఖాళీ చేస్తామని వారు తెలిపారు. ఇప్పటికీ ప్రభుత్వమైనా మమ్మల్ని గుర్తించి వెంటనే నష్టపరిహారం ఇవ్వాలని కోరారు.
న్యాయం జరగాలి, జరగాలి.
నిర్వాసితులకు న్యాయం జరగాలి.
న్యాయం జరగాలి, జరగాలి.
నిర్వాసితులకు న్యాయం జరగాలి.
Go back, go back. Go back, go back. Mallanna Sagar నిర్వాసితులకు జరగాలి, జరగాలి. Go back, go back.
అధికారులంతా గో బ్యాక్.
మీరు పక్కకు, మేము పక్కకు పెట్టుకుంటామంటే ఎట్లుండాలి సార్? అదే నా పద్ధతి వాళ్ళది. మీరు అట్లా
రెండు మూడు ఆటోలు ఉన్నాయి కదా మా ఇంటి ముంగట.
మరి వాళ్ళు అంటున్నారు, అంత రుబాబుగా మాట్లాడుతున్నారు వాళ్ళు. సామాన్లు పెట్టుకుంటామంటున్నారు.
ఇది న్యాయం.
వాళ్ళు.
Go back, go back.
అధికారులంతా go back.
ఇదే go back, go back.
అధికారులంతా go back.
Go back, go back.
అధికారులంతా go back.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
Go back, go back.
అధికారులంతా go back.
Go back, go back.
అధికారులంతా go back.
Go back, go back.
అధికారులంతా గో బ్యాక్.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
Go back, go back.
అధికారులంతా go back.
Go back, go back.
అధికారులంతా గో బ్యాక్.
న్యాయం జరగాలి, జరగాలి.
నిర్వాసితులకు జరగాలి.
జరగాలి, జరగాలి.
నిర్వాసితులకు జరగాలి.
ఇంట్లో ఉన్న పీపుల్ తెలుసుకొని దానివల్ల మాకు ఏం ఎవరో ఉంటారు, ఇలా మళ్ళీ ఉంటాడు.
మీరు ఎవరిని పంపకండి ఇక్కడ ఇళ్ళలో.
దానివల్ల మాకు ఏం ఉపయోగం? ఏం చేస్తారు?
వచ్చేటి వచ్చేదాకా ఇక్కడ ఎవరు రావద్దు.
మీరు ఏమి ఇప్పగలుగుతారు?
మీకు ఏ బెనిఫిట్ రాలేదా రాసుకుంటేనే కదా.
అవును, అలాగే.
మీరు మీడియా వాళ్ళ? నేను వస్తానులేమో అనుకున్నా. మీడియా
మరి ఆ ఇబ్బంది అయినప్పుడు మనం
మీరు ఎవరిని పంపకండి ఇళ్ళకు. ఆ నంబర్ తెచ్చుకుంటా. మాకు ఇక్కడ రిస్క్ ఎక్కువ అవుతుంది వాళ్ళతోటి.
వాళ్ళని పంపినప్పుడు మనం చెప్పకూడదు, మనమే చెప్తాం కాబట్టి వాళ్ళకు.
అరే మరి ఒక్కొక్కరికి ముగ్గురు ముగ్గురు వస్తుండ్రు అన్న, ఒక్కరు కాదు, ఒక్కొక్క ఇంటికి.
వాళ్ళు కొట్టడానికి వస్తున్నారు ఇంకా.
ఆ.
8919286342.
ఇంతకుముందు ఎక్కడ
బంజారపల్లి, వేములవాడ బంజారపల్లి అంటే గ్రామ పంచాయతీ ఊళ్ళో కాదు.
బంజారపల్లి అంటారు.
బంజారపల్లి.
తుర్కనా?
తుర్క బంజారపల్లి.
తుర్క బంజారపల్లి.
తుర్క బంజారపల్లి.
తుర్క బంజారపల్లి. నువ్వేం చేస్తావు?
నేను డ్రైవింగ్ చేస్తాను.
ఎస్ నో రెండిట్లలో ఏదో ఒకటి ఉంటుంది. మల్లన్న సాగర్ ఎస్ అని, ఎస్ నోలో ఏదో ఒకటి పెడతావు ఎస్. ఈ తర్వాత ఇదేంటి ఎస్ అయింది అనుకో, ఈయనకి ప్యాకేజ్ వచ్చిందా?
ప్యాకేజ్ వచ్చింది, అన్నీ వచ్చింది. నాకు ప్లాట్ రాదు.
ఎస్ అని ప్యాకేజ్ వచ్చిందట, ఎస్ అంతే. ఈడ వస్తే ఏ ప్యాకేజ్ వచ్చింది?
నాకు ప్లాట్ రాలే.
ప్యాకేజ్ ఏమేమి ప్యాకేజ్ వచ్చింది?
ఫ్యామిలీ ప్యాకేజ్ వచ్చింది, ఇంటి పైసలు వచ్చినాయి, నాకు ప్లాట్ రాలే. ప్లాట్ వస్తే
వచ్చిన ఈడ రాయాలి, రాదు ఈడ.
రాంది
వచ్చినాయి ఇక ఫస్ట్ వచ్చినాయి ఏమో అడుగు. ఏమొచ్చింది? ఫ్యామిలీ రాయి,
ఫ్యాన్ ప్యాక్ వచ్చింది, ఇంటి వచ్చింది, జాబ్ వచ్చింది.
గడ్డే వచ్చింది. ఇంకా ల్యాండ్ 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 వచ్చింది. దాని ఏదో ఈడ ఈడ రాయి.
నాకు ప్లాట్ రాలేదు.
ప్లాట్ వేయలేదా?
ప్లాట్ ఇవ్వలేదు. కోర్టులో ఉంది అది.
మీకు వచ్చింది కదా, ప్లాట్ రాలేదు.
కోర్టులో ఉన్నది నా ప్లాట్.
ప్లాట్ రాలేదు.
కోర్టులో ఉన్నది.
ప్లాట్ ఇచ్చిర్రు కానీ కోర్టులో ఉంది.
కోర్టు ఉన్నది.
అది రాయాలి, ప్లాట్ ఇచ్చిర్రు కోర్టులో ఉంది,
నాకు పట్టకాయలు అన్ని ఇచ్చారు. ప్లాట్ చూపించారు కానీ ఆ వరకు కేసు ఉంది.
కోర్టు కేసులో ఉంది రాయి. తెలుగులో అన్నీ రాయి. ఉంది అని రాయి, తెలుగులో రాయి అబ్బా, ఇంగ్లీష్ రాయాలని ఏం లేదు. ఉంది.
నాకు పట్టకాయలు కూడా ఇచ్చారు కానీ
ఇది వచ్చినాయి అని ఇక్కడ రాయి, వచ్చినాయి అని రాయి. ఏం చెప్తారు నోటితో ఎన్ని అంటే అన్ని ముచ్చట రాస్తూనే ఉండాలి. వేరే ఏం
నాకు అసలు పాయింట్ అంటే నాకు ప్లాట్ రావాలి. కాగితాలు ఇచ్చారు సార్, పట్టకాయలు అన్ని ఇచ్చారు కానీ అది రాలేదు.
సార్లో ముంపుకు సర్వం కోల్పోయి ఈ ప్రజెంట్ కేసీఆర్ మన గజ్వేలు నిర్వాసితుల కోసం వాళ్ళ కోసం కట్టించిన టెంపరీలో పెట్టాడు. మాకు గుడికి గుడి, బడికి బడి, అన్నిటికీ అన్నీ ఇచ్చినాక తర్వాతనే ఖాళీ చేస్తా అని హామీ ఇచ్చి, అధికారులతో హామీ ఇచ్చి కాలం గడిపిన తర్వాత ఈరోజు 3 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా మా సమస్యలు పరిష్కారం కాకుండా ఇలా ఎన్నో మాటల వందల మాటల సమస్యలు మన కలెక్టర్ దృష్టి దాకా తీసుకుపోయినా కానీ ఈసారి చిన్నసారి అధికారులతోని మన ఆర్ఐ గారు ఆర్ఐ మున్సిపల్ అధికారులతోని అధికారికంగా అనుకుంటూ సర్వే స్టార్ట్ చేశారు. సరే సార్, ఆ సర్వేలో ఏముంది సార్ అంటే మీకోసమే మీ ప్యాకేజీ రాలేవు కదా, మీ ప్యాకేజీ రాసుకుపోతున్నాము అని చెప్పేసి అన్నాడు. ఒక్కసారి చూపించమంటే చూపించలేడు. దాంట్లో తెల్ల పేపర్ మాత్రమే ఉంది. ఒక నిర్వాసితుని ఆధార్ కార్డు కానీ, ఆయన మునిపోయిన ఎస్కేఎంఎస్ కానీ, ఆయన ఏం కోల్పోయిండు అనేది ఏమీ రాయట్లేదు. అందులో ఏం రాస్తున్నారంటే ఆ ఇంట్లో ఎవరు ఉంటున్నారు అన్న పేరు, ఎల్లయ్య ఉంటే ఎల్లయ్య, మల్లయ్య ఉంటే మల్లయ్య, పుట్టి తాత మాత్రంగా మొబైల్ నెంబర్ రాసుకుపోతున్నారు. నిలదీస్తే పక్కదారి పట్టిస్తున్నారు, బెదిరిస్తున్నారు, సాటు సాటుగా ఫోటో తీస్తున్నాడు, వీడియోలు తీస్తున్నాడు, భయభద్రతలకు గురి చేస్తున్నాడు. సార్ ఇది కరెక్ట్ కాదు, మాకు ఇన్ఫర్మేషన్ ఏంటి సార్ అని చెప్పేసి అన్నాము. మీ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు, మాకు అధికారులు ఉన్నారు, ఇప్పుడు అధికారికంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పాను. మా సెక్రటరీ బాలరాజు గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వమని మాట్లాడితే ఆయనకు ఈ సారే ఇన్ఫర్మేషన్ ఇవ్వలేడట. ఆ సార్ మాకేమిస్తాడు? ఏ ఒక్క అధికారి మీద ఒక అధికారి వాళ్ళు వాళ్ళు నెట్టుకుంటూ మనం భయభ్రాంతులకు గురి చేస్తారు సార్. ఇప్పటికైనా ఈ సర్వేని ఆపండి అని అన్నాగాన వాళ్ళు మొండి వైఖరితోని అందరిని భయపట్టించుకుంటూ ఇందులో మా సర్వే దగ్గర రాకపోతే మీకు ఏమి రావు, మెడలు బట్టి బయట నూకే పరిస్థితి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, రావాలంటే రావాలి, ఇలాంటి మాటలు పట్టించుకొని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. పాపం చాలామంది ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, డోర్ అంటే డోర్ లాసుకుపోతున్నారు. వాళ్ళు ఏం తెల్ల పేపర్ పైన మాత్రమే సర్వే జరుగుతుంది, అందులో ఎలాంటి న్యాయం లేదు.
కొందరు గుళ్ళకు పోయి అడుక్కుతింటారు.
కృష్ణ ఆర్ఐ కృష్ణతోని చాలాసార్లు మొత్తుకున్నాను ఇంతకుముందుకే, సారు పక్కనే ఉన్నాడు చూస్తున్నాడు, కానీ దానికి స్పందించట్లేదు. సార్ విరమించుకోండి అంటే పై అధికారులతో మాట్లాడుతూ బెదిరిస్తున్నాడు, నీకెందుకని అంటున్నాడు. కానీ మా సమస్యలు మాత్రం ఏం రాలేదు, ఎందుకు ఏం రాలేదు అనేది మా డాటానే తీసట్లేదు. ఏమున్నా డబుల్ బెడ్రూమ్లో వెనకేసుకొని అక్కడ మీటింగ్ పెట్టించి వాళ్ళని అక్కడ పెట్టి ఇక్కడ సర్వే చేపిస్తున్నాడు. ఒక ఎన్ని ఇండ్లు ఉన్నాయి, ఒక 100 ఉన్నాయా, 100 ఇండ్లు ఎట్లా భయపెట్టించి కాల్ చేయించాలి, ఎట్లా అనౌన్స్ చేయాలి అని చెప్పేసి అంటున్నారే తప్ప మరి వీళ్ళ వాళ్ళ ఉన్న పరిస్థితి అనేది మాత్రం తెర మీకు తీసుకురావట్లేదు, దాన్ని పట్టించుకోవట్లేదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా పై అధికారులకు ఒకటే సూచన, ఇప్పటికైనా సర్వేను అధికారికంగా అమూల్యంగా ప్రతి ఒక్క నిర్వాసితులకు న్యాయం జరిగేటట్టు, ఏ నిర్వాసితులు అయితే తప్పుగా చేస్తారో వాళ్ళపైన కేసులు పెట్టినా సరే కానీ నిజాయితీగా సర్వే చేసి రావాల్సిన పరిహారాలు ఇచ్చి సంపూర్ణంగా మీరు ఎవరికైతే టోకెన్ ద్వారా డ్రా ద్వారా ఇచ్చారో వాళ్ళకు మంచి అధికారికంగా మీరే దగ్గరుండి సన్మానాలు చేసి ఇప్పించుకోండి. అంతే తప్ప మా కన్నీళ్ళతోని, మా బాధతోని, ఏడుపుతోని, మీ అధికారంతోని, మీ
భీమగడ్ మల్లన్న సాగర్ ముప్పు గ్రామం. ఈరోజు మా టెంపరరీ హౌస్లో మల్లన్న సాగర్ ముప్పు గ్రామాలు గ్రామాలు పోయిన తర్వాత మాకు వాళ్ళు ఇచ్చేటువంటి R&Rలో భాగంగా ఇచ్చేటువంటి ప్లాట్లు కానీ, ఇండ్లు కానీ, ప్యాకేజీలు కానీ ఇవ్వకుండా తాత్కాలికంగా ఇండ్లు చూపించారు. ఆ ఇండ్లలో ఇవాళ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఇవాళ సర్వే చేస్తున్నారు. ఎంఆర్ఓ బృందం అంతా వచ్చి ఇక్కడ సర్వే చేస్తున్నారు. మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మేము గత 3 సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి. 3 సంవత్సరాల నుంచి ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉంటే కూడా మా యొక్క బాధలను ఎవరు పట్టించుకోలేదు. ఇప్పటి వరకు మాకు రావాల్సినటువంటి ప్యాకేజీల గురించి కానీ, నష్టపరిహారాల గురించి కానీ ఎలాంటి దానికి స్పందన లేదు. కానీ వారు ఈ డబుల్ బెడ్రూమ్లు ఎవరికైతే ఇచ్చారో వాళ్ళని తీసుకొని వచ్చి మా నిర్వాసితులను భయభ్రాంతులకు గురి చేస్తూ మా పైన దౌర్జన్యంగా వాళ్ళు ఈరోజు సర్వే చేస్తున్నారు. ఇలాంటి సర్వే చేయడం మాకు చాలా బాధాకరం. మా మనసులన్నీ కుళ్ళిపోతున్నాయి, చాలామంది చనిపోతున్నారు. ఇలాంటి బాధలకు ఎంతోమంది బాధపడుతూ మాకు చాలా బాధాకరమైన విషయాలు ఏంటి అంటే, మాకు ఇచ్చేటువంటి ఇవ్వమని మీ ఆఫీసుల చుట్టూ తిరిగినా రాలేదు. కానీ ఈరోజు మా పైన దౌర్జన్యంగా చేయడానికి మీరు మా యొక్క ఇండ్లను గుంజుకోవడానికి మా దగ్గరికి వచ్చి సర్వే చేస్తూ చూపిస్తూ ఉన్నారు. ఆర్ఐ కానీ, ఎంఆర్ఓ కానీ ఎవరు వచ్చినా ఫస్ట్ మా యొక్క పరిహారాలు ఏందో మాకు ఇచ్చిన తర్వాతే మేము ఈ టెంపరరీ హౌస్లు అనేది వెకేట్ చేస్తాం. అంతవరకు దాకా మేము వెకేట్ చేయము. మాకు వచ్చే పరిహారాలు రూపాయి లేకుండా పరిహారాలే కానీ, ఫ్లాట్లే కానీ, ఇండ్లే కానీ ఎలాంటి అన్నీ ఇచ్చిన తర్వాతనే వస్తాం. మాకు ఇచ్చేటేమో మాకు సంబంధం లేదని చెప్తున్నారు. మీరు మా ఉన్న ఇండ్లనేమో కాల్ చేయమని చెప్తున్నారు. మేము ఎక్కడ ఉండాలి? ఏ ఆఫీస్లో ఉండాలి? మేము ఎక్కడ ఉండాలి? మేము రోడ్డు మీద ఉండాలి? మాకు బతికే హక్కు లేదా? మేము ఇన్ని రోజులు బతకమా? మేము భారతీయులం కాదా? మాకు భూమి మీద బతికే హక్కు లేనటువంటి పరిస్థితి ఏర్పాటు చేసి మా పైన దౌర్జన్యం చేస్తూ రోజు 10 మంది, 20 మంది, 50 మంది డబుల్ బెడ్రూమ్లు మాయని వాళ్ళు వస్తూ మా పైన దౌర్జన్యంగా కొట్టుతూ, తిడుతూ, మాటలు అంటూ పోతూ ఉన్నారు. చాలాసార్లు ఇలాంటి గొడవలు ఫేస్ చేశాం. కానీ ఈరోజు కూడా మరి అధికారులే వాళ్ళని తోలుకొని వచ్చి మమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తూ ఉన్నారు. మేము ప్రాణాలు కోల్పోతూ ఉన్నాం. చాలామంది గుండె పగిలి చచ్చిపోతూ ఉన్నారు. అలాంటి ఇష్యూస్ పట్టుకోకుండా ఈరోజు వచ్చి మా పైన సర్వే చేస్తూ ఈ ఇండ్లు వెకేట్ చేయాలని మా పైన దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. మేము దీన్ని చాలా ఖండిస్తున్నాం. ఇది మేము ఒప్పుకోమని, మేము కూడా ఎవరం కూడా వెకేట్ చేయమని చెప్తూ అంటున్నాం.